నమస్తే అండి. ఈరోజు 11/11 మ్యాజికల్ డే. అంటే 11వ నెలలో 11వ రోజు వచ్చే అద్భుతమైన ఒక రోజు అండి. అంటే విశ్వానికి చాలా దగ్గరలో మనల్ని తీసుకువెళ్ళగలిగే మంచి అవకాశాన్ని ఈ ప్రపంచం మనకి కల్పించే ఒక రోజు అనమాట. అందువల్ల ఈరోజు 11/11 మార్నింగ్ ఒక అవకాశం మనం చేసే ఉంటాము. ఇంకా రాత్రి అంటే మార్నింగ్ ఎవరైతే కనుక నేను చేయలేకపోయాను అని అనుకున్నారో వాళ్ళు ఏం చేస్తారనంటే ఈరోజు రాత్రి 11 గంటలకి ఈ చిన్న మేనిఫెస్టేషన్ మీరు చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే విశ్వం చాలా తొందరగా కనెక్ట్ అవుతుందన్నమాట మనకి. ఒక కరెక్ట్గా 11:11కి స్టార్ట్ అయ్యే కంటే 11 ఓ క్లాక్ నుంచి 11:11 లోపు మీ మేనిఫెస్టేషన్ కంప్లీట్ చేసుకోవాలండి. అంటే మీ కోరిక ఏదైతే ఉందో, ఒక కోరికని మీరు అనుకున్నారని అనుకోండి, ఆ కోరికని ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఒక 11 టైమ్స్ చాలా నిదానంగా స్లోగా మీరు రాసుకోండి. 11:11కి కరెక్ట్గా మీరు అది కంటిన్యూషన్ రాస్తూ ఉన్నట్టుగా ఉండాలన్నమాట. అలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే లాస్ట్లో ఒక ఇన్ఫినిటీ సింబల్ వేసి ఒక రెడ్ కలర్లో నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఈ రెండు గళ్ళలో అంటే ఇన్ఫినిటీ వేసిన తర్వాత ఒక సైడు 11 ఇంకొక సైడు 11 అనేసి నెంబర్ వేసి ఆ మేనిఫెస్టేషన్ని క్లోజ్ చేయండి. ఆ పేపర్ని మీరు పడుకుని దిండి కింద పెట్టండి. ఒక 11 డేస్ కంటిన్యూస్గా ఆ పేపర్ని తీసి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది 11 రోజుల్లో తీరుతుంది.